మహాభోగా మహేశ్వర్యా మహావీర్యా మహాబలా మహాబుద్ధిర్మహాసిద్ధిర్మహాయోగేశ్వరేశ్వరీ.
మహాభోగ గొప్ప భోగమును పొందునది లేదా అనుభవించునది. యోగుల చిత్తము సదా ఆత్మలో లీనమై నిరంతర ఆనందానుభూతిలో ఉంటుంది. అట్టి వారి చిత్తమందు అయ్యవారితో కలిసి మహా ఆనంద స్థితిలో లేక మహాభోగ స్థితిలో అమ్మవారు ఉంటుంది. భోగము అంటే పాము అనే అర్థం కూడా ఉంది. మహాభోగము అంటే విశేష లక్షణము గల పాము, అదే వెన్నుపాము. ఈ వెన్నులోని సుషుమ్నా నాడి ఉంటుంది. దాని ద్వారానే కుండలినీ శక్తి అనే అమ్మవారు ఊర్ధ్వగతిని పట్టి షట్చక్రాభేదనం చేసుకుంటూ చివరకు సహస్రారం చేరి అక్కడ శివునితోని ఐక్యం చెంది యోగ సాధకునికి ముక్తిని ప్రసాదిస్తుంది. భూమిని మోస్తున్న ఆదిశేషువు భూమి మీద ఉన్న వారి సామూహిక లేదా సమిష్టి కుండలినీ శక్తిని సూచిస్తుంది. ఈ పెద్ద పాము మహాభోగము. ఇట్టి పాముతో కుండలినీ శక్తి రూపములో సమన్వయము కలిగినది.
మహైశ్వర్య విలువ కట్టలేని ఐశ్వర్యమును ఇచ్చున్నది. బంగారము, డబ్బు మొదలైనవి మాత్రమే ఐశ్వర్యం అని చెప్పలేము. కొన్నిసార్లు నీరు, గాలి, నేల, ఆరోగ్యము ఇంకా అనేకమైనవి ఐశ్వర్యము అవుతాయి. ఐశ్వర్యము అంటే మన ఉనికిని కాపాడేది, మన ఉన్నతికి కారణమయ్యేది అని కూడా అర్థం వస్తుంది. జ్ఞానము వలన పొందే శాశ్వత ఆనందం ఐశ్వర్యం, ముక్తి అసలైన ఐశ్వర్యం. ఇవి శాశ్వత ఐశ్వర్యములు. వీటిని యొక్క రూపము, వీటిని మనకు ఇచ్చేది కూడా అమ్మవారే. మహేశ్వర్య అనగా మహేశ్వరునిలో సగభాగము. మనము ఆ మహేశ్వరుణ్ణి తెలుసుకునే అవకాశం ఇచ్చునది. మహావీర్య అత్యంత శక్తివంతమైన వీర్యత్వము గలది. వీర్యము అనే పదానికి వీరత్వముతో పాటు శుక్రము, ప్రభావము, తేజస్సు, సామర్థ్యము అని అర్థాలు కూడా ఉన్నవి. పరిమితమైన వాటికి సంబంధించిన కారణం వీర్యమైతే విశ్వమహత్తు ఉత్పత్తికి సంబంధించిన కారణాన్ని మహావీర్యం అనాలి. అమ్మవారు అత్యంత శక్తి సామర్థ్యులు గల వీరత్వం గలది. యోగ సాధనలో సాధకుని యొక్క శుక్రధాతువుల లక్షణమైన ఓంగా మార్చినది.
మహాబల అనంతమైన బల సంపన్నురాలు. బలము అనేది శారీరకం కావచ్చు, బుద్ధిబలము కావచ్చు. ఈ రెండిటి వలన విజయము సాధ్యమే. అమ్మవారు మహాబల. ఈమెను ఆశ్రయించిన వారికి సమయానికి తగు విధముగా బలమును ప్రసాదించి రక్షించును. భండాసురునితో యుద్ధములో అమ్మవారి సేనల బలమును గురించి తెలుసుకున్నాము. మహా ఆబల అని విడదీస్తే స్త్రీలందరిలోనూ మహామహిమాన్వితురాలు అని అర్థం కూడా చెప్పుకోవచ్చు. బుద్ధిబలం, అర్థబలం, తపోబలం అన్నిటిలోనూ అమ్మవారిదే పైచేయి.
మహాబుద్ధి అద్వితీయమైన బుద్ధి గలది. మన తెలివితేటలు ఆమె వైపు మళ్ళినప్పుడు తెలియనిది అంటూ ఏమీ ఉండదు. విశ్వం మొత్తం తెలుస్తుంది. అమ్మవారి నుండి అత్యధిక మేధస్సును పొందుతాము. అందరి బుద్ధుల ప్రేరణ శక్తి అయిన గాయత్రియే అమ్మవారు. మనస్సు పంచజ్ఞానేంద్రియాల ద్వారా వివరాలను సేకరిస్తే బుద్ధి కర్తవ్యాన్ని నిర్ణయిస్తుంది. బుద్ధి నుండి గ్రహణశక్తి, విచక్షణాశక్తి, వివేకము తీసివేస్తే మిగిలేదాన్ని వితర్కము అంటారు. వితర్కము అంటే బుద్ధికి చర్చించే, వాదించే, విమర్శించే శక్తి లేకపోవడం. ఈ వితర్కమనే రాక్షసుడిని మహాబుద్ధి చేత అమ్మవారు చంపుతుంది. అంటే అమ్మవారు బుద్ధికి తర్కించే శక్తినిస్తుంది. మహాసిద్ధి అద్వితీయమైన సిద్ధి గలది. క్రియాశక్తి పరిపూర్ణం కానంత వరకు మహాసిద్ధులు రావు, మామూలు సిద్ధులు వస్తాయి. ఈ మామూలు సిద్ధులు ఎనిమిది ఉంటాయి. అవి అణిమ, మహిమ, లఘిమ, గరిమ, ప్రాప్తి, ప్రాకామ్య, ఈసిత్వ, వసిత్వ సిద్ధులు. అసలు ఒకటి ఉంటే దానిని ఎన్ని రకాలుగా అయినా మార్పులు చేయడం ఈ సిద్ధుల వల్ల సాధ్యమవుతుంది. అసలు ఏమీ లేకపోయినా శూన్యం నుంచి సృష్టించేయగల మహోత్కృష్టమైన సిద్ధి అమ్మవారి మహాసిద్ధి. మహాయోగేశ్వరేశ్వరి గొప్ప యోగేశ్వరులైన వారికి కూడా ప్రభవి లేదా ఈశ్వరి. గొప్ప యోగులకు, యోగీశ్వరులకు కూడా ఈశ్వరి అయిన అమ్మవారు. యోగం అంటే కలయిక అని అర్థం. నదులు, గ్రహాలు, నక్షత్రాలు, సముద్రాలు, వృక్షాలు, జీవజాలం, పర్వతాలు మొదలైనవన్నీ కూడా కలిసి ఉండే ఈ విశ్వాన్ని ఒక మహాయోగం అని అంటాం. ఆ మహాయోగానికి అమ్మవారు మహాయోగేశ్వరేశ్వరి.
మహాభోగా మహేశ్వర్యా మహావీర్యా మహాబలా మహాబుద్ధిర్మహాసిద్ధిర్మహాయోగేశ్వరేశ్వరీ.